శనివారం ఈ వస్తువులను అస్సలు కొనకండి అని చెబుతున్న వాస్తు నిపుణులు. వాస్తుశాస్త్రంలో శనివారానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఆ రోజున కొన్ని వస్తువుల్ని కొంటే సమస్యలు తప్పవని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అవేంటో తెలుసుకుందాం. వాస్తు ఈ రెండక్షరాల పదానికి చాలా పవర్ ఉంది. కొంతమంది ఎక్కువగా వాస్తును నమ్ముతారు. అటువంటి వారు ఏ పని చేసినా కానీ వాస్తును చూస్తారు. ఏదైనా సరే వాస్తు సరిగ్గా లేదంటే ఎంత ఖర్చైనా సరే సరిచేయించేందుకు మొగ్గు చూపుతారు. ఇలా వాస్తు లేకపోతే అడుగు కూడా ముందుకు వేయరు. కాని కొంతమంది మాత్రం వాస్తును పెద్దగా పట్టించుకోరు. కానీ వాస్తును కూడా పట్టించుకోవాలని వాస్తు శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. లేకపోతే అనేక రకాలుగా అనారోగ్య సమస్యలతో పాటుగా ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. కొంతమంది వస్తువులను శనివారం కొంటుంటారు. అలా శనివారం పూట వస్తువులను కొనడం మంచిది కాదని చాలామంది వాస్తు పండితులు చెబుతున్నారు. శనివారం నాడు కరుణించమని శని దేవుడికి పూజలు చేస్తారు. అటువంటి సమయంలో కొత్త వస్తువులను కొనడం మంచిది కాదని చెబుతున్నారు. ఆ రోజు కొన్న వస్తువులను ఇంటికి తీసుకొస్తే అరిష్టమని చెబుతారు. ఇంట్లో సంపద, ఆరోగ్యం బయటకు వెళ్లిపోతాయని హెచ్చరిస్తున్నారు. ఇలా శనివారం రోజు ఎటువంటి వస్తువులు కొనకూడదని వాస్తు పండితులు చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజు ఇనుముతో తయారయ్యే ఎటువంటి వస్తువులను కొనకూడదని చెబుతారు. కొంతమంది ఐరన్ వస్తువులతో వ్యాపారం చేస్తుంటారు. అటువంటి వారు శనివారం అమ్మకాలు, కొనుగోళ్లను చేపట్టవద్దని సూచిస్తున్నారు. ఇక శనివారం నాడు ఎటువంటి వాహనమూ కొనొద్దని సూచిస్తున్నారు. ఎందుకంటే వాహనాలు కూడా ఐరన్తోనే తయారవుతాయి కాబట్టి శనివారం రోజు కొత్త వాహనాల జోలికి పోకూడదని వాస్తు నిపుణులు తెలుపుతున్నారు. ఇక మరో విషయానికి వస్తే శనివారం రోజు ఉప్పును అస్సలుకే కొనొద్దట. ఇలా ఉప్పును శనివారం రోజు కొనడం వలన అనేక అరిష్టాలు సంభవిస్తాయని వాస్తు పండితులు హెచ్చరిస్తున్నారు. ఉప్పులో అనేక రకాల నెగటివ్ ఎనర్జీలు ఉంటాయని అందుకోసమే ఉప్పును శనివారం రోజు కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. కాదని ఒకవేళ శనివారం రోజున ఉప్పును కనుక కొనుగోలు చేస్తే అనేక రకాలుగా కష్టాల పాలవుతారని వివరిస్తున్నారు. శనివారం రోజున ఉప్పును ఇంటికి తెచ్చుకోవడం వలన ఉప్పులో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఇల్లంతా పాకుతుందని చెబుతున్నారు. కావున ఉప్పును శనివారం రోజు ఇంటికి తీసుకురాకపోవడమే చాలా మంచిది. ఆవ నూనెను కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదట. ఆవ నూనె మాత్రమే కాకుండా నల్లగా ఉండే ఆవాలను ఇంటికి తీసుకురావడం మంచిది కాదని వాస్తు నిపుణులు తెలుపుతున్నారు. అంతేకాకుండా కలపతో తయారు చేసిన వస్తువులను శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి తీసుకురావద్దని హెచ్చరిస్తున్నారు. ఇలా చేయడం వలన అనేక అశుభాలు కలుగుతాయట.
ఇక శనివారం ఇంటికి తీసుకురాకూడని వస్తువు నల్లటి షూస్ మరియు నల్లటి బట్టలు. ఇలా నలుపు రంగు వస్తువులను శనివారం రోజు ఇంటికి తీసుకురావడం వలన వాటితో పాటు నెగటివ్ ఎనర్జీ కూడా ఇంటిలోకి ప్రవేశిస్తుందని చాలామంది చెబుతారు. కాబట్టే నల్లటి వస్తువులను శనివారం ఇంటికి తీసుకురావడం మంచిది కాదు. నలుపు వస్తువులలో నెగటివ్ ఎనర్జీ ఉంటుందని చాలామంది నమ్ముతారు. ఇక నల్లటి ధాన్యాలు మరియు నల్లటి గింజలను కూడా శనివారం కొనుక్కోవద్దని వివరిస్తున్నారు. ఇలా శనివారం రోజు కొన్న గొడుగును బయటకు తీసుకెళ్లినప్పుడు అది ప్రకృతి శక్తులతో నెగటివ్ ఎనర్జీని రగిలిస్తుందని నమ్ముతారు. అలా చేయడం వలన ఏదో ఒక విపత్తు తప్పనిసరిగా జరుగుతుంది. ఈ కారణం చేతే గొడుగులను శనివారం రోజు కొనొద్దని సూచిస్తున్నారు. ఎలక్ట్రిక్ వస్తువులు. ఇక శనివారం రోజు ఎటువంటి ఎలక్ట్రిక్ వస్తువులను కొనకూడదని వాస్తు శాస్త్రజ్ఞులు సూచిస్తున్నారు. అలా కాదని శనివారం రోజు ఎలక్ట్రిక్ వస్తువులను కొని ఇంటికి తీసుకొస్తే అవి పాడవడమో లేక షాక్ ఇవ్వడమో జరుగుతుందట. ఏదైనా సరే ఖచ్చితంగా చెడు జరుగుతుందని సూచిస్తున్నారు. శనివారం రోజు గొడుగులను కూడా కొనొద్దట. మనల్ని గొడుగులు ఎండ నుంచి వర్షం నుంచి కాపాడుతాయి. కావున వీటికి డైరెక్టుగా ప్రకృతితో సంబంధం ఉంటుందని విశ్వసిస్తున్నారు. కావున వీటిని శనివారం రోజు ఇంటికి తీసుకురావడం మంచిది కాదు. పైన పేర్కొన్న ఈ వస్తువులను శనివారం రోజు కొనడం వలన మనం అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తుశాస్త్రంలో చెబుతున్నారు. మనలో చాలామంది వాస్తుశాస్త్రాన్ని పూర్తిగా కాకపోయినా కొంత మేరకైనా నమ్ముతారు. కావున శనివారం రోజున ఈ వస్తువులను కొనకుండా వాటికి దూరంగా ఉంటేనే మంచిదని పలువురు వాస్తు పండితులు తెలుపుతున్నారు. అనవసరంగా శనివారం ఈ వస్తువులను కొని కష్టాలను తీసుకొచ్చుకోవడం చేయకూడదని సూచిస్తున్నారు. శనివారం రోజున ఉప్పు, ఐరన్ లాంటి వస్తువులు పొరపాటున కూడా కొనుగోలు చేయకూడదు. వీటితో పాటు శనివారం రోజున అస్సలు కొనుగోలు చేయకూడని కొన్ని వస్తువులు ఉన్నాయి. అవేంటో ఓసారి చూద్దాం. ప్రజలు శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు కొనుగోలు చేయకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇలా చేయడం ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, శని దేవుడు ఆగ్రహిస్తాడు. శనివారం ఉప్పు కొనుగోలు చేస్తే అప్పులు పెరుగుతాయని కూడా నమ్ముతారు. ఇది ఆర్థిక నష్టాలకు కూడా దారితీస్తుంది. శనివారం కత్తెర కొనడం కూడా చెడు శకునంగా పరిగణిస్తారు. ప్రజాదరణ పొందిన నమ్మకాల ప్రకారం ఇది కుటుంబ సభ్యులు, స్నేహితులతో తగాదాలకు దారితీస్తుంది. ఈ రోజున నలుపు రంగు బట్టలు, బూట్లు, చెప్పులు, బొగ్గు కొనడం కూడా అశుభంగా పరిగణిస్తారు. అంతేకాకుండా చీపురు కొనడం కూడా శుభకార్యంగా భావించరు. విశ్వాసాల ప్రకారం శనివారం ఈ వస్తువులను కొనుగోలు చేయడం జాతకంలో శని దోషాన్ని కలిగిస్తుంది. శని దోషం కూడా ఏర్పడుతుంది.
శని దోషం ఏర్పడితే ఏ రంగంలో ఉన్నవారికి అయినా సమస్యలు తప్పవు. కాబట్టి శనివారం రోజున పైన చెప్పిన వస్తువులు కొనకుండా ఉండటమే మంచిది.